హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నేనైతే వీడియోస్ పోస్ట్ చేసి రెండు రోజులు అయితే అవుతుందండి. సారీ అండి, ఏమనుకోవద్దు, నాకు కొంచెం కుదరలేదు. అందుకే వీడియో ఎడిట్ చేసుకోవడము, వాయిస్ రికార్డ్ ఇవ్వడము కుదరక నేను వీడియో అయితే పోస్ట్ చేయలేదండి. ఈలోపే మీరు కొంతమంది అయితే కామెంట్ చేశారు, భార్గవి గారు ఎందుకు వీడియో పెట్టట్లేదు అని, మిస్ అవుతున్నాము మీ వీడియోస్ అని చెప్పనని, ఏంటి భార్గవి వాళ్ళ వీడియో పెట్టలేదా అని. చాలా thank you అండి. మీ అందరి అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి. మీ ప్రేమ అభిమానాలకి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆ కామెంట్స్ చూసిన తర్వాత నిజంగా నా కోసం మీరు ఇంతలా ఎదురు చూస్తున్నారు, ఎలాగైనా నేను వీడియో పోస్ట్ చేయాలి అని చెప్పి ఇవాళైతే కుదుర్చుకొని మరి నేను వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే పోస్ట్ చేయాలని అనుకొని స్టార్ట్ చేశానండి. <laughs> కంగారులో ఏం మాట్లాడతానో, ఆనందంలో ఏం షేర్ చేస్తున్నానో కూడా నాకైతే తెలియట్లేదు, అసలు ఏం మాట్లాడతానో ఏమో. మొత్తం మీద అయితే ఈ వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజు వీడియో అండి. ఆ రోజు ఉదయాన్నే లేచేసి నేను వాకిలు తుడిచేసుకొని ముగ్గులు అయితే పెట్టేసేస్తున్నాను. కాకపోతే కొంచెం లేట్గానే లేచానులేండి, హాలిడే కదా పిల్లలకి, స్కూల్ కూడా లేదు అని చెప్పనని ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం స్లీప్ వేసి కొంచెం లేట్గానే లేచాను. అయితే ఈరోజు ఏంటంటే లేవడం లేట్ లేచినా కూడా నేను చకచక పనులు అయితే కంప్లీట్ చేసేసుకొని గుడికైతే వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. ఆ రోజు సాయంత్రం వచ్చేసి ఉపవాసం ఉండి సాయంత్రము వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవాలి అని చెప్పనైతే నేను మా వారు అనుకున్నామండి. సరే నేనైతే చేసుకోవాలని అనుకున్నాను. నేను ఎక్కువగా మా వారిని అయితే ఫోర్స్ చేయను, ఎందుకంటే ఆయన ఉపవాసం ఒక్కొక్కసారి ఉండగలను ఉండలేరు అని చెప్పి నేను వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి చెయ్యాలి కదా ఏదైనా, అందుకు నేనైతే ఫోర్స్ చేయను. ఆయన ఇష్ట ప్రకారంగా ఉంటే ఉంటారు, లేదంటే లేదు. పూజలో కూడా ఆయన ఇష్టమై పార్టిసిపేట్ చేస్తే చేస్తారు, లేకపోతే లేదు అని ఎప్పుడూ అలాగే అనుకుంటాను. కానీ ఈసారి మాత్రం మా వారు నేను కూడా కూర్చుంటాను అని అయితే చెప్పారు. చాలా హ్యాపీ అండి. అయితే అంటే పొద్దున నాకు కుదరదమ్మా, సాయంత్రం చేసుకుందామన్నారు. అలాగేనండి అన్నాను. ఇంకా నేనైతే ముందు గుడికైతే వెళ్దామని చెప్పి తొందరగా ముగ్గులు అవి పెట్టేసేసుకొని గదులు ఊడ్చేసుకొని ఫ్రెష్ అయిపోయి పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి ఏమో ఇడ్లీ వేసేసాను. పిల్లలేమో లంచ్కి అమ్మ సింపుల్గా అన్నం ముద్దపప్పు వండేసేయి, నువ్వు కూడా హడావుడిగా ఉన్నావు కదా అని అన్నారు. సరే నాన్న అని చెప్పి పిల్లల కోసం అన్నం ముద్దపప్పు అయితే పెట్టేసేసి ఇంకా నేనైతే రెడీ అయిపోయి చక్కగా ఆటోలో గుడికి అయితే వెళ్తున్నాను. ఇంతకు నేను వెళ్ళే గుడి ఏంటంటే నిజాంపేట అగ్రహారము, బ్రాహ్మణ అగ్రహారంలో రామాలయం అండి. నేను ఇదివరకు కూడా ఈ గుడిలో వీడియోలు అయితే పోస్ట్ చేశాను కదా. ఇక్కడ ఈ గుడికి వచ్చేసి ఇవాళ చాగంటి కోటేశ్వరరావు గారు అయితే వస్తున్నారండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ కూడా ఉన్నారో లేదో అండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాతో పాటు మీరు కూడా చూడండి.
వసవో రుద్రాదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజమక్రన్ జమింద్రమమతో
అధిరాజమక్రన్న అర్వాంజమింద్రమమతో హవామహే యోగోజిద్ధనజిదశ్వదిద్యः ఇమన్నో యజ్ఞం విహవేజుషస్వాస్య గుర్మో హరివో.
మేదినుంద్వా
ఓం ఆశుషిషానో వృషభో న యద్భోఘనాఘనః శోభనస్య వృషణీనాం సంక్రందనేన నిమిషేణ దుష్టునాయుత్కారే
మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు మహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం ప్రజాపతిః త్వం తదాపాకో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో
బ్రహ్మత్వం ప్రజాపతి అసైతం విష్ణవే చరం నిర్వపతి
యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాం తతః ప్రతిష్టతి సోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ప్రతిష్టాయై దాశరథాయ
విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర.
చూసారు కదండి, జస్ట్ ఒక టెన్ మినిట్స్ మాత్రమే వచ్చారు. గుళ్ళో స్వామివారిని దర్శించుకున్నారు, తీర్థప్రసాదాలు తీసుకున్నారు, మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయారండి. చాగంటి గారితో పాటు ఆయన సతీమణి గారు, అలాగే పేర్ని నాని గారు ఉన్నారు కదా, ఆయన కూడా వచ్చారు. నాని గారు అయితే గుళ్ళోకి రాలేదు, బయటే ఉన్నారు. మొత్తం మీద అయితే నేను చాగంటి గారిని చూడగలనో లేదో అని అయితే అనుకున్నాను. చాలా టెన్షన్ పడ్డాను నేను. ఎందుకు అంటే యాక్చువల్గా అయితే తొమ్మిదిన్నరకి వస్తా అని చెప్పారండి. సరే నేను తొమ్మిదిన్నర వరకు వెళ్ళొచ్చు అనుకున్నాను. కానీ ఈలోపే ఆంటీ గారు ఫోన్ చేశారు, నాన్న తొందరగా వచ్చేస్తున్నారట, నువ్వు తొందరగా బయలుదేరి వచ్చేసేయి, ఆయన ఆల్రెడీ బయలుదేరిపోయారట అని చెప్పారు. అన్ అంతేనండి, చాలా హడావిడిగా నేను ఇంకా ఆటోలో అయితే బయలుదేరి వచ్చేసాను. కరెక్ట్గా నేనైతే నేను ఆటో దిగి గుడి ముందు నించునే వరకు చాగంటి గారు బయటికి వచ్చేసేసి ఆయన కారు దగ్గరికి అయితే వచ్చేసారండి ఎక్కి వెళ్ళిపోవడానికి. అప్పుడు చూశాను నేను. ఈ మాట నేను మా వదినతో చెప్తే, భార్గవి నువ్వు అన్నీ షార్ట్ అవుట్గా పనులు కానీ వంట కానీ అన్నీ ఈజీగా చేసుకోవడం చెప్తూ ఉంటావు కదా, అలాగే నువ్వు చాగంటి గారిని చూడడం కూడా ఆ జనాల్లో లోపలికి వెళ్ళి అంత రష్లో నువ్వు చూడడం కన్నా షార్ట్కట్లో నువ్వు చాలా ఈజీగా బయట ఎలాగో కార్ దగ్గరికి వస్తారు కదా అని చెప్పనని అక్కడ నించొని చూసావే నువ్వు, సూపరే నువ్వు అని చెప్పని అంది. వదిన అనేదాకా నాకు అసలు ఆ మాట నాకు అర్థమే కాలేదండి, నాకు అసలు ఐడియానే లేదు. నేను అదే అనుకున్నాను, ఎలాగో దిగి కార్ దగ్గరికి వస్తున్నారు కదా అని చెప్పి నేను అక్కడే నించుండిపోయాను. నేను ఆటో దిగిన తర్వాత చక్కగా చాగంటి గారిని అయితే చూశానండి. అసలు నేను ఆయన్ని దర్శన అసలు చూస్తానా నేను అసలు టీవీల్లో ఫోన్లల్లో చూడడమే కానీ నేను ఎప్పుడూ చూడలేదు చాగంటి గారిని. యాక్చువల్గా అయితే మచిలీపట్నంలో ఒక ఫంక్షన్ హాల్లో నిత్య పూజ విధానం గురించి ప్రవచనం ఉందని చెప్పి వచ్చారండి. అలా వచ్చినప్పుడు రెండు గుళ్ళు, నాకు తెలిసిన రెండు గుళ్ళల్లో అయితే చాగంటి గారు రావడం అయితే జరిగింది. సరే, ఒక గుడి దగ్గర అయితే వెళ్ళడం నాకు కుదరలేదు. ఈ నిజాంపేట అగ్రహారం గుడికైతే నేను మా నార్మల్గా ఆంటీతోటి వెళ్తూ ఉంటాను కాబట్టి ఆ గుడికైతే వెళ్ళి ఫైనల్గా తొలి ఏకాదశి రోజు నాకు స్వామి దర్శనంతో పాటు చాగంటి గారి దర్శనం కూడా దొరికిందండి. అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆయన చూడడము, చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మొత్తం మీద చూసేసిన తర్వాత ఇంకా స్వామిని కూడా చూసి తీర్థప్రసాదాలు తీసుకొని గుడి నుంచి నేను ఇంటికైతే వచ్చేసాను. మా వారేమో ఫంక్షన్ హాల్ దగ్గర వెళ్ళి చూద్దామని ట్రై చేశారు కానీ అక్కడ చాలా రష్ ఉండడం వల్ల ఆయనకి కుదరలేదుట, ఇంకా వెనక్కి వచ్చేసారు. ఆ రోజు తొలి ఏకాదశి రోజు సాయంత్రము ఇంకా నేను ఆల్రెడీ ఫాస్టింగ్ ఉన్నాం కదా, ఇంకా సాయంత్రం వచ్చేసి మళ్ళీ వా బయట సంధ్యవాకిలు ఊడ్చేసేసుకొని ఇంట్లో కాస్త పనులన్నీ చేసేసుకొని పిల్లలేమో ఆడుకోవడానికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చే వరకు తినడానికి అని చెప్పనని వాళ్ళకి ఇడ్లీ అయితే వేసి పెట్టేస్తున్నానండి. ఎందుకంటే బాగా ఆడుకొని వస్తారు, రాగానే ఆకలేస్తుంది అంటారు కదా, అందుకని చెప్పి ఒక రెండు రేకులు ఇడ్లీ వేసి పెట్టేశానంటే రాగానే కాస్త తింటారు అని చెప్పనని వాళ్ళకి ఈవినింగ్ టిఫిన్కి ఇడ్లీ వేస్తున్నాను. మా వారేమో ఇంకా టీ అది తాగేసి గుడికి బయలుదేరారు. ఆయన కూడా చెప్పెళ్ళారు, నువ్వు ఏడింటి వరకు నువ్వు రెడీగా ఉండు భార్గవి, నువ్వు అన్నీ రెడీగా చేసేసి పెట్టుకో స్వామికి పూజకి, నేను వచ్చేస్తాను, రాగానే కూర్చుందాము, అట్లీస్ట్ సెవెన్ థర్టీ వరకన్నా మనం పూజకైతే కూర్చుందామని చెప్పెళ్ళారు. సరే కదా అని చెప్పనని నేనైతే ఇంకా పిల్లలకి టిఫిన్ చేసేసి మళ్ళీ గదులన్నీ ఊడ్చుకొని ఇంకా అన్నీ రెడీ చేసుకొని ప్రసాదం కూడా ప్రిపేర్ చేసుకొని దేవుడి దగ్గర పూజకి సామాన్లన్నీ తుడుచుకొని అన్నీ రెడీగా పెట్టుకొని ఇంకా పూజకైతే రెడీ అవుతున్నానండి. ఇంకా మిగిలిన ఇడ్లీ పిండి కూడా డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ప్రసాదంకేమో రవ్వ పులిహోర చేశాను, చింతపండు రవ్వ పులిహోర చేశాను. నేను వీడియో పోస్ట్ చేయడం లేట్ అయింది అసలు రెండు రోజులు. మీరు కామెంట్స్లలో కూడా అడిగారు అక్క ఏం ప్రసాదం చేశారు అని చెప్పనని. బియ్యం రవ్వతోటి చింతపండు వేసి రవ్వ పులిహోర చేశానండి. అదేవిధంగా సేమియా పాయసం కూడా చేశాను. నేనైతే ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాను, నేను పడుకోలేదు, మంచాల మీద కూర్చోలేదు, ఇలా ఉన్నాను కాబట్టి నేను మళ్ళీ స్నానం చేయలేదు, అంటే ఫ్రెష్గానే ఉన్నాను, బాత్రూములకి అది వెళ్ళలేదు కాబట్టి ముందు ఈ పనులన్నీ చేసేసుకొని ప్రసాదం కూడా రెడీగా పెట్టేసేసుకున్నాను. మా వారు వచ్చే వరకేమో ఎనిమిది అయిపోయింది, ఎనిమిది దాటేసిందిలేండి. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇంకా మేమిద్దరము కూడా పూజలో అయితే కూర్చున్నామండి. ఇంకా ఆయన వచ్చే వరకు నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా, అంటే దేవుడి దగ్గర అన్నీ రెడీగా చేసి సిద్ధంగా పెట్టుకున్నాను రెడీగా. ఇంకా దాంతో పూజ అయితే మొదలు పెట్టేశాము. పూజ మొదలుపెట్టిన కాసేపటికే ఓ జోరు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
ఓం సర్వేశ్వరాయ నమః ముఖం పూజయామి.
ఇంకా ఇంకా తర్వాత వచ్చేసి స్థిమితంగా కూర్చొని చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి.
ఓం సర్వజ్ఞానాయ నమః నాట్యం పూజయామి. ఓం పుణ్యశ్రావకీర్తయే నమః శ్రోత్రో పూజయామి. ఓం కులం పూజాయ
విలో కులం భుజ విలోచనాయ నమః నేత్రే పూజయామి. ఓం వర్చస్ వర్చస్వినే నమః లలాటం పూజయామి. ఓం రమ్య విగ్రహాయ నమః సర్వంగాని పూజయామి. ఓం లక్ష్మీ శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః దివ్యసుందర విగ్రహం పూజయామి. నానాగంధేషు సమితం ఆగ్రేయం దేవానాం ధూపో యవైతాం ధూపాఘ్రాపయామి. సాధ్యం త్రివర్త సంయుక్తానాం బహిర్జితప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతివిరాపః భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్య జ్యోతినమోస్తుతే. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కదలీఫల సహిత క్షీరన్న సహిత చిత్రన్న సహిత మా గుడపిష్టాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం స్వాహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ముద్రాభోసం సమర్పయామి. హస్తాపక్షాళయామి, పాదోపక్షాళయామి, శుద్ధ ఆచమ్యం సమర్పయామి. భోగే ఫలస్య కర్పూరేణ కబలీ జలేయుక్తం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిహితాం తాంబూలం సమర్పయామి. ఏకదా బ్రహ్మణ పుహారతి ఏకదైవ యజమాన ఆయుష్యదాతి. సతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రతనుజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం అనంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద గోవింద. లక్ష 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 శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత ఆత్మప్రథమస్థానం సమర్పయామి.
పూజ అంతా ఇంకా స్థిమితంగా చక్కగా కంప్లీట్ చేసేసుకొని స్వామికి దీపధూప నైవేద్యాలన్నీ చూపించి, నేను ఎప్పుడూ చదువుకునే పుస్తకం మీకు చూపించాను కదండి, ఇంకా అందులో ఉన్న విధంగానే మేమిద్దరము అయితే ఇంకా పూజ అయితే చేసేసుకున్నాము.
దేవోపచార పంచోపచార మంత్రోపచార సమర్పయామి.
పూజ తర్వాత ఐదు కథలు ఉంటాయి కదా, ఇంకా అప్పటి వరకు ఆయన చదివారు కదా అని చెప్పి, ఏమండి నేను ఒక కథ చదువుతాను అని చెప్పి సరే అని నేనైతే కథ చదువుతున్నాను.
విప్రులు దొంగిలించకూడదని రాజుగారు నియమించడం జరిగింది. విప్రుడు విప్రుడి కారాగారం మూసివేశారు.
ఈ విధంగా కథలు కూడా చదివేసేసుకొని మొత్తం ఐదు కథలు పూర్తయిన తర్వాత మళ్ళీ ఆఖరిలో ఒకసారి స్వామికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి.
అప్పటి నుంచి విప్రులు స్వామివారి నిబంధనల ప్రకారం ప్రతి నెల శ్రీ వెంకటేశ్వర వ్రతం ఆచరించి తన సంపాదనలో సగభాగం స్వామివారికే సమర్పిస్తూ కాలం కలకాలం సుఖంగా జీవించి
ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి సేమ్యాను అది చేశాను కదా పులిహార, ఇంకా అదే తినేసాము మేము. ఇంకా ఆ రోజు ఫాస్టింగ్, ఇంకా రవ్వ పులిహార సేమియా పాయసంతో అయితే ప్రసాదం కింద స్వామికి పెట్టిందే తినేసామండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. శ్రీనివాసవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
ఇంకా మొత్తం మీద అయితే చక్కగా పూజ కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే ఎప్పుడు కూడా నేను ఒక్కదాన్నే ఈ పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. మా వారితో కలిసి కూర్చొని చేసుకొని చాలా కాలమైంది. అంటే ఈ పూజ చేసుకొని చాలా కాలమైంది ఆయనతోటి. మొన్న సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం, కానీ అత్తమ్మ సంవత్సరీకాల తర్వాత చేసుకున్నది కదా, అంత మనసుకి అంత ఇదిగా అనిపించలేదు నాకు. ఈరోజు పూజ మాత్రం చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా, తృప్తిగా, హాయిగా అయితే ఉనిందండి పూజ మాత్రం. తొలి ఏకాదశి రోజు ఈ విధంగా చక్కగా వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకున్నాము మేమిద్దరము కలిసి. అది చాలా సంతోషంగా అనిపించింది నాకు. తొలి ఏకాదశి రోజు ఈ విధంగా చక్కగా చాగంటి గారిని చూడడము, స్వామివారికి పూజ చేసుకోవడము, ఆల్రెడీ ఉదయాన్నే చాగంటి గారు వస్తున్నారని ఆదరాబాదరాగా గుడికెళ్ళి ఆ రాముల వారిని కూడా దర్శనం చేసుకొని రావడము జరిగిందండి.
ఉపేంద్రాయ మహాన్యత్నాత్మనే చకంతనోయాయ సార్వభౌమాయ మంగళం.
లేదనుకోండి నార్మల్గా ఇంట్లో పనులన్నీ అయ్యాక స్థిమితంగా వెళ్దాంలే అని అనుకుంటాం కదా, అలా జరగకుండా ఈరోజైతే చక్కగా ఇవన్నీ కూడా హాయిగా జరిగిపోయాయి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు.
లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
నేను చాగంటి గారిని తొలి ఏకాదశి రోజు చూసి ఎంత ఆనందపడ్డానో మీరందరూ కూడా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వీడియోలో చాగంటి గారిని చూసి మీరు అంతే సంతోషంగా ఫీల్ అయ్యారు అని అయితే నేను అనుకుంటున్నాను.
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపదముక్కులవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇదేనండి ఇవాళ వీడియో.
నమో పార్వతీ పతయే హర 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 మహాదేవ హర హర.
చక్కగా మేము చేసుకున్న తొలి ఏకాదశి పూజతో పాటు అలాగే చాగంటి గారిని చూసిన నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకున్నాను నేను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఓకేనా? మరి పిల్లలకి కొంచెం జ్వరాలు, దగ్గులు, జలుబులు వచ్చేస్తున్నాయి వర్షాల కారణంగా. అందరూ జాగ్రత్తగా ఉండండి. మా పిల్లలకి ఆల్రెడీ రావడము తగ్గడము కూడా జరుగుతుంది. ఓకేనా? మరి రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.